దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఎప్పుడైతే దేవుని చేత మీరు ఆశీర్వదించబడినటువంటి కుమారులుగా కుమార్తెలుగా ఉంటూ ఉన్నారో, ఈ లోకంలో మీరు వేరుగా జీవిస్తూ పరిశుద్ధముగా మీరు జీవిస్తూ ఉంటూ ఉన్నారో వారితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు నీకున్నటువంటి అడ్డులన్నిటిని కూడా తొలగిస్తూ ఉన్నాడు. దేవుడు బిడ్డలారా చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటిని క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపజేసెను. ఎంత చక్కని మాట. ఈ లోకములో ఆయన బిడ్డగా నీవు పరిశుద్ధుడిగా నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడు ఆయన నిన్ను క్షమించి ఈ లోకములో నీకు అడ్డు లేకుండా దానిని ఎత్తివేసి ఆయనతో కూడా మిమ్మును ఆయన జీవింపజేస్తూ ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, మీకా గ్రంథము ఏడో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, ఆయన మరలా మనయందు జాలిపడును, మన దోషములను అణచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు. నీ ప్రార్థనకి నీ పాపము అడ్డుగోడగా ఉన్న దేవుని బిడ్డలారా, నువ్వెంత ప్రార్థన చేసినా నీ ప్రార్థనకి జవాబు రాకపోవడానికి గల కారణము నీ పాపమే అడ్డు. నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు నీలో ఆసక్తిని చూసిన నీ దేవుడు మరలా నీ యందు జాలిపడి ఆయన నిన్ను క్షమిస్తూ నీ పాపం అనే అడ్డుని తీసివేసి సముద్రంలో పడవేస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట యాభై ఏడవ కీర్తన మొదటి వచనంలో, ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడను శరణు జొచ్చి ఉన్నాను అంటూ ఉన్నాడు భక్తుడు. ఆపదలనన్నిటిని కూడా, నీకు అడ్డుగా ఉన్న ఆపదలనన్నిటిని కూడా ఆయన తొలగివేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, తీసివేస్తూ ఉన్నాడు ఆయన. నీ ఆ యొక్క ప్రార్థనకి అడ్డుగా ఉన్న నీ పాపమును సముద్రంలో వేస్తూ ఉన్నాడు. నీ యొక్క ఆపదలన్నింటిని కూడా ఆయన తొలగింపజేస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్న మాట యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం నుండి మనం చూసుకున్నట్లయితే అక్కడ మరియా మార్త వల్ల సహోదరుడు లాజరు మరణించి ఉన్నాడు. అప్పుడు యేసు అక్కడికి వచ్చినప్పుడు అక్కడున్న వారితో చెప్పుచున్న మాట ఏంటంటే, రాయి తీసివేయుడి అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మరణించి సమాధి చేయబడి మూడు దినములైతుంది, కానీ అక్కడ ఆ యొక్క రాయిని తీసివేయుడి అంటూ ఉన్నాడు. లాజరుకి యేసుకు అడ్డుగా ఉన్న రాయిని తీసివేసినప్పుడు మరణించినటువంటి లాజర్ను యేసు ఎప్పుడైతే పిలిచాడో జీవము కలిగిన వాడిగా సజీవుడిగా ఆయన నిలబడి ఉన్నాడు. ఈరోజు దేవుడు నీకున్న అడ్డు అయిన రాయిని ఆయన తీసివేస్తూ ఉన్నాడు.
ఎలాంటి కీడు చేత మీరు బాధపడుతున్నారో, మంత్రశక్తుల చేత మీరు బాధపడుతూ ఉన్నారో దేవుడు వారిని నాశనం చేస్తూ ఉన్నాడు. దేవుని మాట సెలవిస్తుంది ఏంటంటే, వెనుకకు పడి మెడ విరిగి చనిపోయి ఉన్నారట. దేవుని బిడ్డలారా, మీకు ఎవరైతే కీడు తలపెడుతూ ఉన్నారో మెడ విరిగి వారు చనిపోతున్నారు. వారి నోటి పండ్లను విరగగొడుతూ ఉన్నాడు దేవుడు. అంతేకాదు, వారి నడుమును విరిగిపోవుటకు కారణమై ఉన్నాడు దేవుడు. దేవుని బిడ్డలారా, నీకు అడ్డుగా నీకు కీడు చేయాలని, నిన్ను శ్రమ పెట్టాలని, నిన్ను బాధించాలని ఏది ఉన్నప్పటికీ ఆ అడ్డులన్నిటిని కూడా ఆయన తీసివేస్తూ ఉన్నాడు. నీ పాపం అడ్డుగా ఉందా? దాన్ని తీసివేస్తున్నాడు. ఆపదలు అడ్డుగా ఉన్నాయా? వాటన్నిటిని కూడా తొలగింపజేస్తూ ఉన్నాడు. నిర్జీవముగా ఉన్నటువంటి స్థితిలో నీవు ఉన్నావా? జీవము పోసేటటువంటి స్థితిలో ఆయన నిన్ను ఆయన ఆ మధ్యలో ఉన్న రాయిని తొలగింపజేస్తూ ఉన్నాడు. నీకు ఎవరైతే కీడు చేస్తున్నారో వారికి నాశనము కలగజేసి, వారి పండ్లు విరగొట్టి, వారి నడుమును విరగొట్టి, వారి మెడను కూడా విరగొట్టి ఆయన మీ అడ్డును ఆయన తీసివేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంత గొప్ప దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, వాక్యం సెలవిస్తా ఉంది యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయము మూడవ వచనంలో, పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చేదను అంటున్నాడు. నీకు అడ్డుగా ఏది ఉందో సమస్తమును తీసివేసి ధనముతో, కలిమితో, సంపదతో నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాను అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇంత చక్కని మాట ఆయన నీకు, నీ కుటుంబానికి, నీ సంఘానికి ఆయన కలగజేస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు దేవుని బిడ్డలారా. ఆ దేవునికి నీవు నమ్మకముగా ఉండు, ఆయనను స్తుతించే బిడ్డగా ఉండు, ఆయనకు విధేయత చూపించే బిడ్డగా నీవు ఉండు, ఆయన యందు భయము భక్తి కలిగిన బిడ్డగా నీవు ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, ఆయన నీకున్న అడ్డులన్నింటినీ కూడా తీసివేస్తాడు. మొట్టమొదటిగా ఆయన నీ అడ్డులు తీసివేయాలంటే నీ పాపములు ఒప్పుకొని నువ్వు విడిచిపెట్టినప్పుడు ఆయన నీ అడ్డులన్నీ తీసివేసి ఆయన నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కూడా అదే దేవుని బిడ్డలారా. వాక్యం సెలవిస్తా ఉంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనము, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మీ అడ్డులన్నీ తీసివేశాడు కాబట్టి ఎల్లప్పుడూ కూడా మీరు ప్రభువునందు ఆనందించేవారిగా ఉండాలి. మరలా చెప్పుదును, మీరు ఆనందించుడి, మీ సహనమును సహ సకల జనులకు తెలియజేయనీయుడి.
ప్రభువు సమీపముగా ఉన్నాడు. దేని గురించి కూడా మీరు చింతపడకుడి, కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞత పూర్వకంగా మీ విన్నపములు దేవునికి మీరు తెలియచేసినప్పుడు దేవుడు మీ జీవితంలో ఆనందమును కలగజేస్తున్నాడు, సంతోషమును, సమాధానమును, ఆశీర్వాదమును కలుగజేస్తున్నాడు. ఆ రీతిగా మీకున్నటువంటి అడ్డులన్నింటినీ కూడా తీసివేసి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ సంఘాన్ని నిండారుగా ఆయన ఆశీర్వదించును గాక. ఆమేన్.